మా ఊరు మా చెరువు. రామప్ప చెరువు ఏ జిల్లాలో కలదు? జయశంకర్ జిల్లా. రామప్ప చెరువును నిర్మించిన రాజవంశం? కాకతీయులు. ఆసియా ఖండంలోనే మానవ నిర్మిత అతిపెద్ద పురాతన చెరువుగా పిలవబడుతున్న చెరువు రామప్ప చెరువు. పానగల్లు చెరువు ఏ జిల్లాలో కలదు? నల్గొండ జిల్లా. హుస్సేన్ సాగర్ యొక్క విస్తీర్ణం ఎంత? 5.7 చదరపు కిలోమీటర్లు. గండిపేట చెరువుకు మరియొక పేరు Osman Sagar. City of lakes అని దేనిని పిలుస్తారు? ఉదయపూర్. ఉదయపూర్లో ప్రముఖమైన సరస్సు పేరు పిచోలా సరస్సు. పిచోలా సరస్సును అభివృద్ధి పరచినది ఎవరు? ఉదయ్ సింగ్. కూరగాయలు, మాంసం, చేపలు మొదలగు వాటికి తగినంత ఉప్పు కలిపి ఎండబెట్టి నిల్వ చేసి వాడుకునే వాటిని ఏమంటారు? ఒరుగులు. 5 నక్షత్రాలు కలిగిన ఫ్రిజ్లు వాడటం వలన ఉపయోగం ఏంటి? విద్యుత్ను తక్కువగా వినియోగించుకుంటాయి. 1362లో బంజారాల ద్వారా నిర్మించబడిన సరస్సు పిచోలా సరస్సు. వనిత కార్డు, నవ్య కార్డు ఉన్నవారికి ప్రయాణంలో ఎంత శాతం రాయితీ కలదు? 10%. గొలుసుకట్టు చెరువులను తెలంగాణ అంతటా నిర్మించిన వారు ఎవరు? కాకతీయులు, నిజాం రాజులు. తెలంగాణలో రైళ్లను నిర్వహించు సంస్థ ఏది? దక్షిణ మధ్య రైల్వే. ఏది పేదవాని ఫ్రిజ్గా ప్రఖ్యాతిగాంచినది? జనతా ఫ్రిజ్. విస్తరాకుల తయారీకి ఉపయోగించే ఆకు మోదుగాకు, మర్రి ఆకు. నాగుల చెరువు చరిత్ర గురించి చెప్పినది నరహరి. కుంటను నాగుల చెరువుగా మార్చడానికి ప్రణాళికలు తయారు చేసినది అబ్దుల్ బారీ. ఇప్పటికీ హైదరాబాద్ నగరవాసుల తాగునీటి కోసం ఉపయోగపడుతుంది ఉస్మాన్ సాగర్. కుతుబ్ షాహీ పాలకులు నిర్మించిన చెరువు హుస్సేన్ సాగర్. హుస్సేన్ సాగర్ తవ్వినప్పుడు దాని లోతు 32 అడుగులు. జగ్ నివాస్, సిటీ ప్యాలెస్ ఎక్కడ కలవు? ఉదయ్పూర్. రామప్ప చెరువు యొక్క విస్తీర్ణం 24 చదరపు కిలోమీటర్లు. రామప్ప చెరువును ఏ శతాబ్దంలో నిర్మించారు? 13వ శతాబ్దం. పానగల్లు చెరువుకు సంబంధించిన అంశాలు. ఇది నల్లగొండ జిల్లాలో కలదు.
దీనిని ఉదయ సముద్రం అని కూడా అంటారు. ఇది నల్లగొండ జిల్లా కేంద్రం నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. కాకతీయ రాజైన ప్రతాపరుద్రుడు ఈ చెరువును నిర్మించాడు. ఇక్కడే ప్రసిద్ధ ఛాయా సోమేశ్వర స్వామి దేవాలయం ఉంది. ట్యాంక్ బండ్లు ఏ సంవత్సరంలో నిర్మించారు? 1946. హుస్సేన్ సాగర్ను ఏ సంవత్సరంలో నిర్మించారు? 1562. పిచోలా సరస్సు నిర్మించిన సంవత్సరం 1362. పిచోలా సరస్సును ఎవరు నిర్మించారు? బంజారాలు. TIMS అనగా అర్థం Ticket issuing machine system. Ticket లేకుండా ప్రయాణం చేసిన వారికి విధించు శిక్ష 500 జరిమానా మరియు 6 నెలల జైలు శిక్ష. తైదలు అనగా రాగులు. అలుగు అనగా మత్తడి.